Hi friends, నేను మీ మిస్టర్ విలేజ్ బాయ్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా బాబాయ్ వాళ్ళ ఊరైతే వచ్చాము, పొన్నూరు దగ్గర. పొన్నూరు వెళ్ళండి, రోబో బాబాయ్ అని పిలుచుకుంటాం కదా, ఇక్కడ చేపలు పడుతున్నాయని చెప్పేసి తీసుకొచ్చాడు. మా బాబాయ్ దగ్గర ఒక తొట్టిలాగా ఒక వల అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ వలతో చేపలు పడతాయంట. అవి ఎలా పడతాడో ఏంటో చూద్దాం, ఏమేమి పడతాయి అనేది. పదండి, ఆ తొట్టి కూడా చూపిస్తా పదండి. బాబాయ్ అది ఏం వల ఒకసారి చూపి వీళ్ళకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారా, తొట్టిలాగుంది. ఈ తొట్టి దానిలో మన చైనా వాళ్ళు యూట్యూబ్లో చూస్తుంటాం కదా, అంచునేసి లాగటం చేపలు పడుతుంటాయి, అలాంటిది అన్నమాట. పదండి, దీనికి ఏమైనా చేపలు పడతాయని చూద్దాం. మన ఇంటి దగ్గర ఒక వాగులాగా ఉంటుంది, అందులో చేపలు పడతాయి రండి అని చెప్పేసి తీసుకొచ్చాడు బాబాయ్ అయితే. పదండి ఇప్పుడు చూద్దాం ఏమేమి చేపలు పడతాయి ఏంటనేది. ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా బాగా పడతాయి అని చెప్పాడు, కానీ మేము అనుకోకుండా వచ్చాము. ఇదిగోండి అలా ముంచుతున్నాడు చూసారా, అలా ముంచి లేపితే ఏమేమి చేపలు పడతాయి చూద్దాం. చిన్న చేపలు పడతాయి అన్నారు. ఇదిగోండి చిన్న చిన్న పక్కీలు, చైనా చిప్పలు, గురకలు ఇవన్నీ పడ్డాయి. ఇవి ఎలాగో వండుకోం కాబట్టి వదిలేయటమేనా, వదిలేస్తున్నాము. ఇదిగోండి అక్కడ ట్రైల్ వేసాం కదా, ఇది పెద్ద వాగు అన్నమాట. ఇదేమంటారు, తూటిగాడ కప్పేసింది, వాటర్ కనిపిస్తున్నాయిగా. పదండి ఏమన్నా పడతాయని చూద్దాం అన్నాడు. ఎర్లీ మార్నింగ్ అయితే బాగా పడతాయి అన్నారు, అది కూడా ప్రయత్నిద్దాము. ఇదిగోండి చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు ఈ చిన్న చిన్న పక్కిలు. చూడండి
మీ అమ్మ కాకలు పోసిన పోయేదిరా.
ఎన్ని ఉన్నాయో.
అమ్మ పడుతుంది.
ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్.
పోయి మరి.
ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, పొలాల మీద గంగరాయి చెట్టు అంటారు కదా, ఆ చెట్టు అన్నమాట. చూడండి ఎంత చల్లగా ఉందో. పక్కన పిల్ల కాలువ, మళ్ళీ ఇంకోటి వాగు. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, కండువా కట్టుకుని వాటర్లో అయితే దిగుతున్నాడు బాబాయ్. ఎర్లీ మార్నింగ్ వస్తే బాగా పడతాయి అని చెప్పాడు, కానీ ఇప్పుడు మనం వచ్చామని కొంచెం ఒక చిన్న ప్రయోగం అయితే చేస్తున్నాం. ఏమన్నా పడితే చూపిస్తాను తప్పకుండా.
ఇప్పుడు బాబాయ్ టవల్ కట్టుకుని అయితే వెళ్ళాడు కదా అవతల వైపుకి. అక్కడ ఏంటంటే ఒక పిల్లకాలువలాగా వచ్చేసి వాటర్ బాగా ఫోర్స్గా వస్తాయంట. ఆ ఫోర్స్కి చేపలు ఎగురుతూ ఉంటాయి చూసారా ఎక్కడన్నా వీడియోస్లో కానీ బయట కానీ. అలా ఎగిరి ఒక చేప చనిపోయినట్లు ఉంది. ఆ చేపనైతే తీసుకుని వచ్చాడు చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, అటు నుంచి వచ్చాడు. అటు నుంచి వస్తే ఇక మన కోసం ఒక చిన్న చేప పడింది. ఇదిగోండి చూసారా, దీన్ని ఏమంటారు బాబాయ్?
గండిమైన పిల్ల.
గండుమేని పిల్లంట. చూసారా,
మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా ఒడ్డున ఎగిరి చనిపోయిందని చెప్పేసి, అలాంటి చేప ఇది. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలాంటి పిల్లకాలువలు అంటే తిరిగారు? సెలవుల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ సరదాగా బయటికి వెళ్ళినప్పుడు? నేనైతే చాలాసార్లు తిరిగాను ఫ్రెండ్స్. అలా సరదాగా తిరుగుతూ ఉంటే కాలువల్లో అప్పుడప్పుడు చిన్న చిన్న చేపలు, కొరమేలి పిల్లలు కనిపిస్తాయి కదా, అలాంటిది ఇప్పుడు కూడా మాకు ఒకటి కనిపించింది. అది పడదామని ఫిక్స్ అయ్యాము చూడండి.
ఇది అక్కడ ఒక చిన్న కొరమేల పిల్ల ఉంది. అది పడితే మనకు వీడియో అయిపోద్ది బాబాయ్. దగ్గరకు కాదు. అదిగోండి ఫ్రెండ్స్, కొరమేల పిల్ల అనుకున్నాం కదా, లాగినట్టున్నాడు. చూద్దాం పదండి, చూపిస్తాం మీకు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, కూమేలు పిల్ల. కూమేలు పిల్ల అండి బాబాయ్ ఇది.
బోర్డుదే కదా లాగంటే
ఇదిగోండి, ఇదే నీళ్ళలో ఆడుతుంటే వాటర్లో చూసాం ఫ్రెండ్స్.
ఎంతో ఉన్నట్టుంది.
ఇది తొట్టి దాంతో పట్టాం ఇప్పుడు.
ఇది కొరమేను కూమేలు అంటారంట వాటిలో ఇది కూమేలు అనే చేప అంట.
ఇది చూసారా,
చూసారు ఎలా జారిపోతుందో.
వెళ్ళిపోతుంది.
ఈ కూమేలు చేప పట్టిన తర్వాత మళ్ళీ ఆ గుంట వలతో పక్కన చిన్న పిల్లకాల ఉంది, అందులో మళ్ళీ పక్కకి వల అయితే వేసాము చూడండి. అందులో కూడా కొన్ని పడ్డాయి.
ఇక్కడ ఇది ఈ చిన్న దానిలో అన్ని చెప్పులు పొట్ట పొట్ట పక్కిలు ఇవి పడ్డాయి. నాకు తెలిసి ఇది తీసుకెళ్తే కాసేపట్లో ఒక 10 నిమిషాల్లో కూరకు పట్టుకొచ్చుకోవచ్చు. చిన్న చిన్న పక్కిలు వండుకుని తినొచ్చు. బాగున్నాయి చూడండి, చాలామంది తింటారు ఇవి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.